యడవల్లి దళిత రైతుల భూ సమస్య గత 10-15 సంవత్సరాలుగా జరుగుతున్న విషయమే. దీని మీద అనేక మంది అనేక పోరాటాలు, ఆ భూములు, ఆ దళిత రైతులు సాగు చేసుకుంటున్న భూముల్ని కాపాడాలనే ఉద్దేశంతో అనేక ప్రజా సంఘాలు అనేక ఉద్యమాలు చేపట్టినాయి. గత ప్రభుత్వాలైతే ఈ భూములకి పట్టాలు ఇస్తామని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టినాయి. అనేక ప్రభుత్వాలు మారినప్పటికీ ఆ దళిత రైతులకి వాళ్ళ యొక్క జీవన విధానానికి అఘాతం కలిగించేలాగా ప్రవర్తించినా కానీ ఎవరు కూడా రైతులకి న్యాయం చేయలేదు. ఈ యొక్క 416 ఎకరాల కాలనైజేషన్ సొసైటీ కింద ఇచ్చిన ఆనాటి దళిత కలెక్టర్ కత్తి చంద్రయ్య గారు ఇచ్చిన ఆ భూముల్ని ఈ యొక్క దళితులు తమ తరతరాలుగా కుటుంబాలు పోషించుకుంటూ ఆ యొక్క పొలాలను సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే దాంట్లో అనివార్యంగా కొంతమంది భూస్వాముల కళ్ళుబడి ఆ యొక్క దళిత రైతులను ఆ ఊరి నుంచి ఎల్లగొట్టి అక్కడ పారిశ్రామికీకరణ పేరుతోటి వ్యాపారాలు చేయాలన్న దురుద్దేశంతో ఆ యొక్క దళితుల్ని అనేక రకాలుగా ప్రలోభాలకు గురి చేసి భయపెట్టి మభ్యపెట్టి బెదిరింపులు చేసి ఆ యొక్క పొలాల్లో అనేకమైన అరాచక కార్యక్రమాలు చేసి ఆ రైతులను భయపెట్టి గత ప్రభుత్వంలో ఒక జీవోని విడుదల చేసి ఆ జీవోకి తలాతోకా లేని ఒక జీవోని విడుదల చేసి భూములు తీసుకోవడం జరిగింది. ఆ భూములు తిరిగి ఆ జీవోని రద్దు చేసి ఇప్పుడున్న ప్రభుత్వాలు ఆ యొక్క జీవోని రద్దు చేసి ఆ భూములను తిరిగి దళిత రైతులకు అప్పగించవలసిందిగా bahujansamajparty రాష్ట్ర కార్యవర్గం పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగా రేపు 23వ తారీఖున యడవల్లిలో జరుగు ఆ యొక్క దళిత 400 మంది దళిత రైతులతో ఆ యొక్క కుటుంబాలతో జరుగు ఒక సభకే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సభకి bahujansamajparty రాష్ట్ర అధ్యక్షులు బక్కా పరంజ్యోతి గారు, రాష్ట్ర కోఆర్డినేటర్ రిటైర్డ్ డీజీపీ పూర్ణచంద్రరావు గారు, అనేక మంది అనేక జిల్లాల నుంచి కూడా కార్యవర్గం మొత్తం అక్కడికి వస్తుంది. ఈ యొక్క బాధిత రైతుల యొక్క కుటుంబాలకి సంఘీభావంగా అనేక ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. దళిత రైతులకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో జరుగుతున్న ఈ యొక్క మహాసభను దిగ్విజయం చేయవలసిందిగా పాత్రికేయ మిత్రులకు కూడా ఆహ్వానం పలుకుతున్నాం.
bahujansamajparty రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు బక్కా పరంజ్యోతి గారు, అలాగే రాష్ట్ర కోఆర్డినేటర్ పూర్ణచంద్రరావు గారి ఆదేశాల మేరకు ఈ నెల 23వ తారీఖు శనివారం రోజు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం యడవల్లి గ్రామంలో దళిత రైతు సదస్సును పెట్టడానికి నిర్ణయించారు. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం గత 10 సంవత్సరాలుగా దళితుల భూముల్ని అన్యాక్రాంతం చేసి అక్రమ క్వారీయింగ్ చేస్తున్న రవీంద్రబాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అలాగే గత ప్రభుత్వం ఏదైతే 370 జీవో తీసుకొచ్చి సొసైటీని రద్దు చేసిందో ఆ సొసైటీని తిరిగి పునరుద్ధరించాలి, లేదా ఎవరికి వారికి వ్యక్తిగతంగా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే అక్కడున్న బహుజన రైతులను మభ్యపెట్టి వాళ్ళ దగ్గరున్న ఒరిజినల్ చేల పట్టాలకు సంబంధించినవి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళ మోసం చేసి వాళ్ళకేదో ఎంగిలి మెతుకు విధిలిచ్చినట్టు 7,000 కోట్ల రూపాయలు విలువ చేసే భూములకి 30 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళని అన్యాయం చేసిన గత వైసీపీ ప్రభుత్వంలోని మాజీ ఎమ్మెల్యే విడదల రజని, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డిపై సిఐడి విచారణ జరిపించాలి. అలాగే అక్కడ అక్రమ క్వారీయింగ్ చేస్తున్న రవీంద్రబాబుపై చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళకి ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇంటికొక పారిశ్రామికవేత్తలు తయారు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెబుతూ ఉన్నారు. ఆ పారిశ్రామికవేత్తలు మీరు అయా చంద్రబాబు నాయుడు గారు మీరు తయారు చేయాల్సిన అవసరం లేదు. అక్కడ ఎడవలిలో మా భూములు మాకు ఇచ్చి మా క్వారీ చేసుకునే అవకాశం ఇస్తే మేమే పారిశ్రామికవేత్తలుగా తయారవుతాం. ఖచ్చితంగా మా భూములు మాకు ఇప్పించి మా అక్కడున్న దళిత బహుజన కుటుంబాలకి న్యాయం చేయాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వర్ధిల్లాలి అంబేద్కరిజం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.